Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం తూములూరు మెయిన్ రోడ్లో శ్రీ సాయి కనకదుర్గ చికెన్ సెంటర్లో కేజీ బ్రాయిలర్ కోడి మాంసం నూట ఇరవై రూపాయలకే అమ్ముతున్నారు. మరికొన్ని చికెన్ షాపుల్లో కేజీ నూట ముప్పై రూపాయలకు విక్రయిస్తున్నారు. కేజీ చికెన్ ధర పేపర్ రేటు ప్రకారం నూట ఎనభై రూపాయలు ఉండగా, అరవై రూపాయల లెస్తో విక్రయించడంతో జనాలు పరిసర గ్రామాల నుంచి చికెన్ కొనుగోలు చేసేందుకు భారీగా తరలి వస్తున్నారు. స్టాకు ఉన్నంత వరకు ఇదే ధరకు విక్రయిస్తామని షాపు నిర్వాహకులు తెలిపారు. కొల్లిపర మరియు పరిసర గ్రామాల్లో చికెన్ ధరలను పరిశీలిస్తే కేజీ నూట ఎనభై రూపాయలకు అమ్ముతున్నారు. చికెన్ లైవ్ కోడి ధర పేపర్ రేటు నూట రెండు రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.